ప్రేమించు ప్రేమపంచు 5వ భాగం. ముందటి భాగాల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆమె అగ్ని ప్రమాదంలో పోయిందనుకున్నాడే, ఆ విషయాన్ని ఎలా చెప్పగలడు? కృష్ణ ఇంతకీ ఈమె సొంత కొడుకేనా అయితే అని ఆపే ఊహించే శక్తి లేక, కృష్ణ తనెవరినైనా ప్రేమిస్తున్నట్లు చెప్పాడా అని అడిగాడు నీరసంగా. లేదే, వాడికి తన బిజినెస్సే ముఖ్యం. నువ్వే పిల్లనైనా సెలెక్ట్ చేసుకోరా. కులగోత్రాలు ఆస్తి అంతస్తులు తేడా పట్టించుకోకుండా ఆ పిల్లని కోడలుగా చేసుకుంటానని ఎన్నోసార్లు చెప్పాను, వినిపించుకుంటేనా అందామె. నీకు చెప్పలేదా? నా కూతురు దీప్తిని ప్రేమిస్తున్నాడు. పెళ్లికి తన పెద్దల అంగీకారం అవసరం అంటే వచ్చాను. అయినా ఇదెలా కుదురుతుంది? డీలా పడిపోతూ అన్నాడతను. 5 నిమిషాల పాటు ఏమీ మాట్లాడలేకపోయిందామె. దీప్తిని ఫ్రెండ్గా తనకి పరిచయం చేశాడే తప్ప ఏమీ చెప్పలేదు. మరేంటి ఇతను ఇలా మాట్లాడుతున్నాడు? ఏం జరుగుతుంది అసలు అనుకోగానే ఆమె శరీరం వణికింది ఒక్కసారిగా. మైథిలి, వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు, పెళ్ళేంటి? ఇంతకన్నా ఘోరం మరొకటుండదు. ప్లీజ్ కృష్ణకి నచ్చచెప్పు, దీప్తి జోలికి రావద్దను. నేనే ఎందుకు చెప్పాలి? నువ్వే నీ కూతురికి నచ్చ చెప్పుకో అంది కోపంగా, మనసులో అన్నా చెల్లెళ్ళట అనుకుంటూ. నీ బిడ్డకు తల్లిని కూడా కాబోతున్నాను, ఇప్పుడు పెళ్లి చేసుకోనంటూ గొంతు కోయకు అని ఆనాడు తను కాళ్ళవేళ్లా పడితే లెక్క చేయకుండా అబార్షన్ చేసుకో, లేదా నీ చావు నువ్వు చావు అన్న ఈ నీచుడికిప్పుడు వావి వరసలు గుర్తొస్తున్నాయి అనుకుంది కసిగా. మైథిలి, నీ పట్ల చాలా అమానుషంగా ప్రవర్తించాను, క్షమించు. ఇవి చేతులు కావనుకో అంటూ లేచి ఆమె చేతులను పట్టుకున్నాడు. చీదరగా అతని చేతుల్ని విదిలించేసింది మైథిలి. ఆ రోజు మా నాన్న కూడా ఇలాగే నీ చేతుల్ని కాళ్ళను కూడా పట్టుకుని ఏడ్చాడు. కానీ నువ్వేం చేశావు? విదిలించి తోసేశావు. ఆఖరికి ఆయన్ని నీ పొట్టన పెట్టుకున్నావు ఆవేశంతో రొప్పుతూ అందామె. ఆ బాధావేశంతో ముఖం ఎర్రబడి ధారాపాతంగా కన్నీళ్లు ప్రవహించాయి ఆమె బుగ్గల వెంట. నిజమే, రాక్షసుల్లా ప్రవర్తించాను. అందుకు నాకే శిక్ష విధిస్తావో విధించు, భరిస్తాను. కాని కృష్ణకి నచ్చచెప్పు అన్నాడు దీనంగా. ఏమని చెప్పాలి? చెప్పాలంటే నువ్వు తన తండ్రివని చెప్పాలి. నువ్వు నాకు చేసిన అన్యాయం గురించి చెప్పాలి. ఇంకా నీ మరో పెళ్లి గురించి, నీ సుఖ సంసారం గురించి చెప్పాలి. ఆహా, ఆ వివరాలన్నీ ఎందుకు? ఏదో ఒక ఒట్టు వేసి దీప్తికి దూరం చేస్తే చాలు. నీకు నీ పరువు ప్రతిష్టలే ముఖ్యం. నువ్వెవరో వాడికి జీవితాంతం తెలియకూడదు. తండ్రి తెలియని బాస్టర్డ్గానే బతకాలి. నేనిలా ఒంటరిగా కలంకం మోస్తూనే బతకాలి. నువ్వు మాత్రం గుట్టుగా సంఘంలో పెద్ద మనిషిలా చలామణి అవుతూ సుఖంగా ఉంటావు కదూ అంది కచ్చిగా. ఆ మాటలు ములుకుల్లా బాధిస్తున్నా మైథిలి, నా బిడ్డ అడిగిందేది ఇంతవరకు కాదనలేదు. తనేది కోరినా నేనిస్తానన్న నమ్మకంతో ఉంటుంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయలేను. జీవితంలో ఎంతో ముఖ్యమైన పెళ్లి విషయంలో అంతటి ఆశాభంగం కలిగిస్తే అది తట్టుకోలేదు.
నేను నా నోటితో చెప్పలేను. ప్లీజ్ కృష్ణకి బ్రేకప్ చేసుకుంటున్నానని దీప్తితో చెప్పించు. నాకే శిక్ష విధించినా భరిస్తాను, చెప్పు అన్నాడతను కన్నీరు మున్నీరవుతూ. నేను చెప్తే నా కొడుక్కి మాత్రం ఆశాభంగం కాదా? నీకు నీ బిడ్డ మీదెంత ప్రేమ ఉందో రెట్టింపు ప్రేమ నాకు నా కొడుకు మీద ఉంది. తల్లి తండ్రి నేనే అయి పెంచినందుకు అందామె రోషంగా. ఏమీ మాట్లాడలేకపోయాడు శ్రీరామ్. ప్లీజ్ నచ్చజెప్పలేవా? కడు దీనంగా బ్రతిమలాడాడు. అయితే నువ్వే వాడి తండ్రివని చెప్పక తప్పదు మరి. తనే తండ్రినని తెలిస్తే కృష్ణ ప్రవర్తన ఎలా ఉంటుంది? ముఖ్యంగా హేమ దీప్తుల దృష్టిలో తనెంత దిగజారిపోతాడు? సంఘంలో తన పరువు మాటేంటి? ఈ విషయం తన బిజినెస్ మీద ప్రభావం చూపిస్తుంది. ఇన్నేళ్లు తన పడ్డ శ్రమంతా బూడిద పాలవుతుంది. అలాగని చూస్తూ ఊరుకునే విషయం కాదు. ఎలా అంటూ తీవ్రాలోచనలో మునిగిపోయాడు శ్రీరామ్. మీరిక వెళ్తే నేను నా పనులు చూసుకుంటాను నిష్కర్షగా అంది మైథిలి. హఠాత్తుడై భారంగా అడుగులు ముందుకేశాడు శ్రీరామ్. కార్ని ఎలా డ్రైవ్ చేశాడో, ఇంటికెలా చేరుకున్నాడో అతనికే తెలీదు. ఏంటండి అలా ఉన్నారు? ముఖమేంటి అలా వడిలిపోయింది? నిస్తేజంగా కనిపిస్తున్న భర్తను చూస్తూ ఆందోళనగా ప్రశ్నించింది హేమ. నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయ్ అంటూ బెడ్రూమ్ వైపు కదిలాడు. శ్రీరామ్ వెళ్తూ కూతురి గదిలోకి తొంగి చూశాడు. మంచం మీద బోర్లా పడుకుని సెల్లో కిలకిలా నవ్వుతూ కబుర్లు చెప్తున్న దీప్తిని చూసేసరికి ఎప్పట్లా సంతోషం కలగలేదు. గుండె పిండేసినట్లయింది. ఆ ఆనందాన్ని దూరం చేయాల్సిన దుస్థితి ఏర్పడబోతున్నందుకు. బంగారు కలల్లో తేలిపోతున్న దీప్తిని ఒక్కసారిగా నేల మీదకు ఎలా విసిరేయడం? అంతులేని ఆలోచనలు చుట్టుముట్టేయగా మనసు గతంలోకి తొంగిచూసింది. మంచు తెరల ముసుగులో బద్ధకంగా ఉన్నాడు సూర్యుడు. లేవండర్రా, ఇవాళ భోగి, తొందరగా లేచి స్నానాలు చేయాలి అంటూ మైథిలిని సుమని నిద్రలేపింది లక్ష్మి. అబ్బా అప్పుడేనా అంటూ మరింతగా ముసుగు బిగించారిద్దరు. అప్పుడే ఏంటి, రాముడు స్నానం చేసేసి మీకోసం భోగి మంటల దగ్గరుండి వేణీళ్ళు పట్టుకొచ్చేశాడు కూడా అంటూ ఇద్దరినీ కుదిపింది. అన్నయ్యకేం పని పాట లేదు, తెల్లారక ముందే లేస్తాడు విసుగ్గా అంది సుమ. ఆ బావ లేచి స్నానం కూడా చేసేశాడా అంటూ చటుక్కున లేచింది మైథిలి. బావంటే మా గొప్ప అడ్మిరేషన్ ఆ పిల్లకి. ఇంటిల్లిపాది స్నానాలయ్యాక లక్ష్మీ పూజ చేసి పొంగలి వండి నైవేద్యంగా సమర్పించింది. మైథిలి, మీ నాన్నను కూడా పిలుచుకురా, అందరం కలిసి తిందాం అంటూ పళ్ళల్లోకి వేడివేడి పెసరపప్పు పొంగలి వడ్డించసాగింది. సాంబశివరావును తీసుకుని వచ్చింది మైథిలి. ఆ తర్వాత వంటింట్లోకి వెళ్ళి పొంగలి మీద నెయ్యి వేసి పట్టుకొచ్చి ఒక్కొక్కరికి ఇవ్వసాగింది. కుర్చీలో కూర్చుని తాపీగా నెయిల్ పెయింట్ పెట్టుకుంటున్న సుమని చూస్తూ, ఏయ్ మైథిలిని చూసి బుద్ధి తెచ్చుకోవే, ప్రతి పనిలోనూ నాకు సాయం చేస్తుంటుంది, నీకెంతసేపు షోకులు ముస్తాబులు అంటూ కూతుర్ని కోప్పడింది లక్ష్మి. బుంగమూతి పెట్టింది సుమ. అరే పండగ పూట పసిదాన్ని కోపడతావేంటమ్మా అంటూ సుమని వెనకేసుకొచ్చాడు సాంబశివరావు. అన్నయ్య, అది ఇప్పుడు ఇలా ఉంటే పని పాటలు ఎలా వస్తాయి? రేపు అత్తగారింటికి వెళ్లాల్సిన పిల్ల, దానికి కాదు, మాకు పెడతారు గడ్డి అంది లక్ష్మి. చిన్నపిల్ల కదా, మెల్లమెల్లగా నేర్చుకుంటుందిలే అమ్మా. మైథిలి, ఇదిగో కొత్త బట్టలు, ఎవరివి వాళ్ళకివ్వు అంటూ బట్టల కవర్లను అందించాడు సాంబశివరావు. ముందు బావ బట్టల కవరివ్వు అంటూ ఆ కవర్ అందుకుని శ్రీరామ్ ఉన్న గదిలోకి రివ్వుని వెళ్ళింది మైథిలి. బావా, నాన్న నీకు ఈ బట్టలు తెచ్చారు, ఇప్పుడే వేసుకో అంటూ అందించింది. ప్రతిసారి మావయ్య కొనాలా? మొహమాటంగా అందుకున్నాడతను. నీకు బ్లూ కలర్ షర్ట్ లేదుగా, నీకు ఆ కలర్ బాగా నప్పుతుందని అవే తెమ్మన్నాను, నచ్చాయా? ఆత్రంగా అడిగింది. నాకు ఏ కలర్ షర్ట్లున్నాయో నాకన్నా నీకే బాగా తెలుసు అంటూ నవ్వాడు శ్రీరామ్. నవ్వితే ఎంత బాగుంటాడో అనుకుంటూ, సరేలే తొందరగా రా, అత్తయ్య తినడానికి రమ్మంటుంది అని చెప్పేసి కదిలింది మైథిలి. పిల్లలంతా తినేసి ఆడుకోవడానికి బయటకు వెళ్ళారా? నీ అల్లుడు మాత్రం పుస్తకాలకి అంటుకుపోయాడు చూడు అంటూ వచ్చాడు విష్ణుమూర్తి. అన్నయ్య మీకు కూడా బట్టలు తీసుకున్నాడు, నాకు ఈ చీర తెచ్చాడు, బాగుందా అంటూ మురిపెంగా తన చీర వంక చూసుకుంది లక్ష్మి. బావా, ప్రతిసారి బట్టలు కొంటావు, ఎందుకు ఈ అనవసరపు ఖర్చు? మొహమాటంగా అన్నాడు విష్ణుమూర్తి. అలాగంటావేంటి బావా, తల్లి లేని పిల్లంటూ మైథిలిని మీ కన్నబిడ్డలా చూసుకుంటున్నారు. పక్కింట్లో ఉంటున్నామన్న పేరే గాని మైథిలి రోజంతా ఉండేదిక్కడేగా. చెల్లాయి దానికి పని పాటలు నేర్పిస్తూ కడుపులో పెట్టుకుని చూస్తుంది. ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అన్నాడు సాంబశివరావు కళ్ళు చెమ్మగిల్లుతుండగా. నీ బిడ్డను మా కోళ్లగా చేస్తే అంతే చాలు చటుక్కున అంది లక్ష్మి. మీ అన్నయ్యకా ఉద్దేశం ఉండబట్టేగా నేనొద్దంటున్న శ్రీరామ్ని సిటీలోని కాలేజీలకు అప్లికేషన్స్ పెట్టించి పై చదువులు చదివిద్దామనుకునేది. నాకేమో వాణ్ణి వ్యవసాయంలోనే పెట్టేయాలని ఉంది. అప్పులతో చదివి వాడు ఉద్ధరించేదేముంది అన్నాడు విష్ణుమూర్తి. బావా, 10thలో మంచి మార్కులొచ్చాయి రాముకి. వాణ్ణి బాగా చదివించమని హెడ్మాస్టర్ గారు పదే పదే చెప్పారు. నాకు దేవుడిచ్చిన డబ్బుంది కాబట్టి అది సద్వినియోగం కావాలని, నా అల్లుడు గొప్ప ఉద్యోగస్తుడు కావాలి అన్న స్వార్థంతోనే చదివించాలి అనుకుంటున్నాను. దీన్ని అప్పుగా భావించొద్దు. వాడు ప్రయోజకుడు అవడం మనకు ముఖ్యం అన్నాడతను. పక్క గదిలో ఉండి వారి మాటలు వింటున్న శ్రీరామ్ మొత్తానికి నేను పై చదువు చదవబోతున్నాను, మావయ్య పుణ్యమా అని. వ్యవసాయం అంటూ ఈ పల్లెటూళ్ళలో మగ్గిపోవడం తప్పింది. మావయ్య చెప్పినట్లు మంచి ఉద్యోగస్తుడినైతే అందరి ఆశలు తీరుతాయి అనుకున్నాడు రిలాక్స్డ్గా. వాళ్ళుంటున్నది పల్లెటూరే కావడంతో ఏ విషయానికైనా ఎంతో ప్రాధాన్యం ఇస్తుంటారక్కడి వాళ్ళు. శ్రీరామ్ని అల్లుడిగా చేసుకోవడానికే సాంబశివరావు చదివిస్తున్నాడని భావించడమే కాక మైథిలి శ్రీరాముల్ని కాబోయే భార్యాభర్తలుగా తీర్మానించేశారు కూడా. చదువుకే ప్రాధాన్యం ఇస్తూ పట్నంలో హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న శ్రీరామ్ ఆ విషయాన్నంత సీరియస్గా తీసుకోలేదు. చెల్లెలు సుమతో పాటు ఇంట్లో తిరిగే మైథిలి పట్ల అభిమానం ఉందిగాని భార్య అన్న భావంతో చూడలేదు. కానీ పల్లెటూళ్ళలోనే ఉండటం వల్ల అక్కడ ఆడవాళ్లు ఆడే పరాచకాల వల్ల మైథిలి మాత్రం శ్రీరాముని భర్తగా తన మనసులో ప్రతిష్ఠించేసుకుంది.
మైథిలి రజస్వల అయితే లక్ష్మి ఎంతో సంబరపడింది. ఎంతో ఘనంగా ఊరందరికీ భోజనాలు పెట్టించి ఫంక్షన్ చేయడమేగాక మైథిలికి బుట్టలోలకులు చేయించి మురిసిపోయింది. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పరీక్షలయ్యాక సెలవుల్లో 4 రోజులు ఉండటానికి వచ్చాడు శ్రీరామ్. సిగ్గుతో అతని ముందుకి రాలేదు మైథిలి. ఏంటమ్మా, ఎప్పుడూ నీకు సుమకి తోకలా వెంట తిరిగే మైథిలి కనిపించడం లేదేంటి అని శ్రీరామ్ యథాలాపంగా అడిగినా మైథిలి దాన్ని అతను తన పట్ల చూపే ఆపేక్షగానే భావించింది. పరికిణీ ఓనీలో బుట్ట బొమ్మలా ఉన్నావే అని శ్రీరామ్ అంటే సిగ్గుతో తల వంచేసుకుంది. సుమని మైథిలిని కూర్చోబెట్టి చదువు చెప్తూ మొట్టికాయలు వేస్తూ వాణ్ణి సంతలకు జాతరకు తిప్పుతూ ఉండే అతను తన దగ్గర ఈ సిగ్గెందుకో కొత్తగా అనుకున్నాడు శ్రీరామ్. డిగ్రీలో చేరాక ఇంటికి రావటం చాలా వరకు తగ్గించాడు శ్రీరామ్. డిగ్రీనేగాక అదనపు క్వాలిఫికేషన్లు ఉంటేనే మంచి ఉద్యోగం వస్తుందని సెలవుల్లో ఆ దిశగా ప్రయత్నాలు చేయడం అలవాటు చేసుకున్నాడు. సంవత్సరానికి ఒకసారి వచ్చే పెద్ద పండగరా, సంక్రాంతికి రాకపోతే ఊరుకునేది లేదు, నిన్ను చూసి చాలా రోజులైపోయింది కూడా అంటూ లక్ష్మి గట్టిగా అనడం వల్ల ఓ 3 రోజులు ఉండేలా వచ్చేవాడు శ్రీరామ్. ఆ సంవత్సరం వచ్చినప్పుడు తల్లి మెళ్ళో బంగారు నాంతాడు బదులు పసుపుతాడు ఉండటం చూసి బాధపడ్డాడు. అమ్మా, మనింటి పరిస్థితి మరీ ఇంతగా మారిపోతే చెప్పలేదేంటమ్మా అని అడిగాడు బాధగా. బంగారాన్ని అమ్ముకోవాల్సిన స్థితి కష్టంగా తోచింది అతనికి. నకిలీ ఎరువుల వల్ల బాగా నష్టం వచ్చేసిందిరా, పైగా వర్షాలు కూడా సకాలంలో కురవలేదు. ఈ మధ్య ఇంటి ఖర్చులకు కూడా మావయ్యే సర్దుతున్నాడు, సొంత అన్నలా ఆదుకుంటున్నాడు అని లక్ష్మి చెప్పేసరికి శ్రీరామ్ మనసంతా కృతజ్ఞతాభావంతో నిండిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.